అయితే చాలా మంది యువకులు ఇగో చదువుకొని అబ్బా మాకు ఏం వస్తలేదు, జాబ్ వస్తలేదు, మేము ఏం చేయలేను అని అంటున్నారు కదా. ఇగో గలకందరికీ ఆదర్శము ఇగో ఈ తమ్ముడు ఈ తడకల ఇంట్లో పడిపోయిన కొంప ఇంట్లో ఇగో ఉండి ఆయన ఒక చరిత్రని సృష్టిస్తున్నాడు అన్నమాట. అవు ఇది ఎక్కడని అనుకుంటున్నారా? అయితే మన కుబీర్ మండలంలోని హల్దా గ్రామంలో ఉన్నమాట. ఇగో చూడండి ఎట్లా ఉన్నది ఆయన ఆఫీసు. ఇగో నిలాక్స్ అని ఈ ఆఫీస్లోనే ఆయన ఈడికెళ్ళి మొత్తం యాప్లు తయారు చేస్తున్నాడు, గూగుల్లో యాడ్స్ తయారు చేస్తున్నాడు. అదేవిధంగా ఇక ఇక్కడ నుంచి ఈ తమ్ముడు మొత్తము బిజినెస్ రన్ చేస్తున్నాడు అన్నమాట. ఇక ఆడ ఈడ హైదరాబాద్ అక్కడ ఇక్కడ కాదు, ఇంట్లోనే అంటే తన సొంత ఇంట్లోనే ఇగో పడిపోయిన ఒక కు- చిన్న గుడిసెలనే ఆయన ఇగో ఒక మంచి సిస్టమ్ పెట్టుకొని ఇక్కడ నుంచి బిజినెస్ రన్ చేస్తున్నాడంటే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి యువకులందరూ ఇతనికి ఆదర్శంగా తీసుకొని నేను కూడా ఏదో ఒకటి చేయగలుగుతా అని అనుకోవాలన్నమాట. ఇక దానికోసం ఇక ఇలా కడారి నరేష్ గారు, అదేవిధంగా ఎన్ఆర్ఐ బాజీరావు గారు, అదేవిధంగా వాడేకర్ లక్ష్మణ్ గారు, రాజేశ్వర్ సార్ గారు అక్కడికి వెళ్ళి ఇక ఆ పిల్లడితోటి గిట్ల ముచ్చటించిన ఒకసారి వినుండి.
ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే సాఫ్ట్వేర్ ఏం లేదు.
అవును. హుహు.
అయితే అలా మనం తయారు చేస్తున్నాం అన్నట్టు.
ఓకే. ఓకే. మీరు వాళ్ళకు హెల్ప్ చేస్తారనుకుంటున్నారు.
అడ్వైస్ కూడా ఇస్తాం అన్నట్టు.
అడ్వైజ్, గైడ్, టిప్స్ ఇస్తారు.
కానీ
టిప్స్ ఇస్తారా ఏమన్నా?
చెప్పురా.
టిప్స్ ఇస్తాం, కానీ ఇంకా పబ్లిక్ ఏం చెప్పుకోలేము, ఎందుకంటే మనకు లైసెన్స్ కూడా కావాలి కదా చెప్పుకోవడానికి.
హలో
అవునవును.
అయితే దానికి ట్రై చేస్తున్నా అన్నట్టు.
Hello
Okay. Okay. Okay.
Education అయితే ఎక్కడైంది?
నిజామాబాద్లో
నిజం.
నిజామాబాదా?
విఆర్ఈసి.
Very good.
Hello
ఇప్పుడు ఈ గ్రామంలో పెట్టడానికి ఉద్దేశం ఏం మెయిన్ అంటే భైంసా దగ్గర ఉంది కదా.
అంటే అక్కడ పెట్టుకొని నాకు నాకు
అక్కడ పెట్టు.
అట్లేం లేదు, అంటే జస్ట్
అడిగిండు అన్న, డబ్బులు లేవు వాడి దగ్గర పాపం ఫస్ట్ అయితే.
ఉమ్, ఉమ్.
ఒక్క నిమిషం రోహిత్.
లోనే ఈ కంపెనీ పెట్టాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? చుట్టుపక్కల అన్ని సిటీలు ఉండగా కూడా.
రైటే. అంటే నేను ఫస్ట్ అయితే మనకు పక్క అంటే సిటీలో కానీ టౌన్స్లో కానీ పెట్టాలంటే మనకు రెంట్ తీసుకోబడుతుంది. రెంట్కి అయితే మన దగ్గర అంత బడ్జెట్ ఏమి ఉండదు. అందుకని నేను ఆలోచించిన మన ఇంటికి అన్నీ పెడితే బెటర్ కదా. యాక్చువల్లీ మన వర్క్ అయితే ఫిజికల్గా ఏం అంత విజిటర్స్ అవసరం లేదు, మొత్తం ఆన్లైన్. కూర్చున్న జాగాలో ఎక్కడి నుంచి అయినా మనము బిజినెస్ని రన్ చేయవచ్చు. అది నా ఐడియా.
మరి నీ క్లయింట్స్ అంతా ఎక్కడి నుంచి వస్తారు?
అంటే మొత్తం ఆన్లైన్ నుంచే, ఇక ఆన్లైన్ నుంచి.
ఆన్లైన్ నుంచి. ఓ, ఏ ప్లాట్ఫామ్ యూజ్ చేస్తావు ఆన్లైన్లో?
ఆన్లైన్లో మన సైట్ ఉంటుంది,
అంటే ఆహా, నీకు కస్టమర్లు దగ్గర కలవడానికి.
మన గూగుల్ యాడ్స్ ఉంటాయి కదా, గూగుల్ యాడ్స్ యూజ్ చేస్తాం, ఫేస్బుక్ యాడ్స్ యూజ్ చేస్తాం, మళ్ళీ ఇంకా టీవీ యాడ్స్ కూడా ఇప్పిస్తాం అన్నట్టు.
ఓకే. మ్మ్. ఓకే.
అట్లా
ఇప్పుడు నీలాంటి ఆదివాసీ బిడ్డలని నువ్వు ఏమైనా ప్రోత్సహిస్తున్నావా ఇప్పుడు?
లేదు, ఇప్పటిదాకా ఏం
ఇంకా
వాడైతే
స్టార్టింగ్ లేదు, మనదే ఉంది కదా, ఇది నాది మళ్ళీ చేద్దామని ఆలోచన.
ఇప్పుడు నువ్వే స్టార్ట్. నీ సక్సెస్ అయిన తర్వాత
ఏముందండి నీ గోల్? ఏం ఏం చేద్దాం అనుకుంటున్నావు ఫ్యూచర్‌లో?
ఫ్యూచర్లో నా గోలు సైంటిస్ట్ ఉండే, కానీ ఇక మనతోటి కాదు అంత పెద్ద గోల్ అని ఒక మంచి బిజినెస్ మ్యాన్ కావాలని ఇప్పుడు వేరే గోల్ పెట్టుకున్నాను అంతే.
హుహు. Okay. Very good.
All the best.
Thank you.
నీకేం
చాలా చాలా సంతోషం. మంచి చిన్న విలేజ్ నుంచి కూడా ఇంత స్థాయికి.
ఏమైనా సహాయం కోరుకుంటున్నావా? నీకు ఇంకా ఇక్కడ నుండి ఎదగాలనుకుంటే ఏమైనా కావాలనుకుంటున్నావా?
అదే వాడికి మార్కెటింగ్ నాకు అడిగినావు కదరా
నీకేం కావాలి?
ఆ, అదే అంటే ఇప్పుడు ఇ- ఇది జస్ట్ స్టార్టింగ్.
చెప్పన్న.
ఉమ్,
ఇప్పుడు మనం మార్కెటింగ్ చేయాలంటే కంపల్సరీ మనకు బడ్జెట్ అయితే కావాలి.
ఉమ్, ఉమ్,
అయితే అలానే గూగుల్ యాడ్స్ కానీ ఫేస్బుక్ యాడ్స్ కానీ రన్ చేయాలంటే దానికి బడ్జెట్ అవసరము.
ఉమ్, ఉమ్.
అది కొంత బడ్జెట్ ఉంటే మనం ఇంకా హై లెవెల్లో మంచి సాఫ్ట్వేర్ని బిల్డ్ చేసి ఇన్కమ్ సంపాదించవచ్చు.
ఇన్కమ్ సంపాదించచ్చు అంట. మంచి.
కానీ చాలా గ్రేట్, నిజంగా గ్రేట్ అసలు,
Thank you.
Kalyan మన కార్లకి ఇలా తీసు నీ గురించి కాదు, ఇంకా నిన్ను చూసి ఇంకా పది మంది ఇన్స్పైర్ అయ్యి ఏదో ఒకటి చేయాలని. ఇప్పుడు ఊర్లలో ఉంటారు ఖాళీగా తిరుక్కుంటూ, అని ఏదో ఒకటి నువ్వు నిన్ను చూసి ఏమైనా నేర్చుకోగలుగుతారు కదా.
అవును
నువ్వు ఇంకా నీకు ఫ్రీ టైం దొరికినప్పుడు కూడా పది మందికి కంప్యూటర్ గురించి కానీ చిన్న చిన్నవి చెప్పాలి.
అవునవును కరెక్ట్. ఓకే,
చెప్పినప్పుడు నిన్ను చూసి అన్న ఎట్లా చేస్తాడు, మొత్తం అన్న జాబ్ అన్నీ వదిలిపెట్టుకొని సాటర్డే సండే ఏమైనా దొరికినప్పుడు విలేజ్లలో పోయి నీలాంటి వాళ్ళని ప్రోత్సహించడం కానీ, ఇట్లా ఎవరైనా ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారనుకోండి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ అట్లా సేవా కార్యక్రమాలు చేస్తుంటాడు.
జస్ట్
సో అట్లా అన్నట్టు నీలాంటి వాళ్ళు ఏమైనా ఉన్నోళ్ళు నేర్చుకున్న వాళ్ళు మీరు కూడా అట్లా చేస్తే బాగుంటుంది, అన్నని ఆదర్శంగా తీసుకొని అట్లా.
నాన్న లేడా?
లేడు.
నాన్న లేడు, అమ్మనే, అమ్మ ఊరికి పోయింది.
అమ్మ
వ్యవసాయం చేస్తాడు.
రిజిస్ట్రేషన్ చేసినావా మరి ఇది నెలక్స్ ఫైనాన్స్?
ఆ, అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది.
ఓకే.
ఎవ్రీ డాక్యుమెంట్, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి.
చాలా గ్రేట్ అసలు. రాజేశ్వర్ సార్ రమ్మని అడుగుతుండే, వచ్చిందా
నాతో ఏదైనా
వెబ్సైట్లు కూడా చేస్తున్నావు తమ్ముడు?
ఆ, వెబ్సైట్ మెయిన్ మనకు
వెబ్సైట్ కూడా చేస్తాడు.
దేని మీద బిల్డ్ చేస్తున్నావు వెబ్సైట్?
మరి మన
వెబ్సైటు అంటే ప్లాట్ఫామ్ GoDaddy,
గోడాడే
కాదు, లాంగ్వేజ్ ఏది చేస్తావు?
language P H P, Java, H T M L, C S S, MySQL కూడా ఉంటుంది డేటాబేస్.
పిహెచ్పియా లేకుంటే okay, MySQL డేటాబేసా?
చూపి ఒకసారి నాకు అన్నీ
ఇది సిఎంఎస్ ఏమైనా వాడతావా? సిఎంఎస్ అని తెలుసా కంటే?
అది వాడ జస్ట్ కష్టం మనమే బిల్డ్ చేస్తాం అన్నట్టు.
అవునా, ఓకే.
అంటే మనకు లాంగ్వేజెస్ ఐడి ఉంది కదా.
అన్నీ ఇప్పుడు నువ్వు
డ్రూపల్ కన్నా ఏమైనా అట్లాంటివి ఉంటాయి, డ్రూపల్ మెజెంటో అని ఉంటాయి అవి.
ఆ, లేదు, అవును, అవి ఏం యూజ్ చేయం మనం, జస్ట్ కస్టమ్గానే యూజ్ చేస్తాం.
వర్డ్
డిగ్రీ సర్టిఫికేట్లు వచ్చినాయి కదా ఇంకా.
ఉన్నాయి. ఓకే సార్, చేద్దాం.
యాప్ కూడా చేయి, వెబ్సైట్ అయిన తర్వాత చెప్పు, మళ్ళీ యాప్ కూడా క్రియేట్ చేయు, నీకేం కావాలంటే హెల్ప్ చేస్తాను నేను, సరేనా?
యాప్ చేద్దాం. ఓకే,
ఉం?
అన్నీ ఉన్నాయి మనకు కావాల్సిన డాక్యుమెంట్స్.
ఉహు.
మరి
మరి ఇట్లానే.
యాక్షన్. అందరికీ నమస్కారం. ఇది నిర్మల్, తెలంగాణలోని నిర్మల్ జిల్లా ఒక మారుమూల మంచి మనసున్న గ్రామం, కుబీర్ మండలంలోని హల్దా గ్రామం. హల్దా గ్రామంలో ఈరోజు మనం హైదరాబాద్లో కానీ మెట్రో నగరాల్లో కానీ వివిధ పట్టణాల్లో అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు, ప్రైవేట్ లిమిటెడ్లు చూస్తాము. కానీ మొట్టమొదటిసారిగా ఒక ఆదివాసీ బిడ్డ ఆదివాసీ బిడ్డ మారుమూల ఒక చిన్న ఇంట్లోనే మేము అందరం వచ్చి చూసేసరికి ఇక్కడ ఒక ఎన్ఈఎల్ఏఎక్స్ అనేటువంటిది సెక్యూరిటీస్ అండ్ ఫినాన్స్ కంపెనీ అనే ప్రైవేట్ లిమిటెడ్ స్టార్ట్ చేసి ఇక్కడే కనెక్టివిటీ లేని ప్లేస్లో ఒక వైఫై కానీ సిస్టమ్ కానీ ఆపరేట్ చేస్తూ క్లయింట్స్ని కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్ పై బేస్ చేసుకొని క్లయింట్స్ని ఆకర్షిస్తున్నాడు. ఇలాంటి ఇలాంటి ఆదివాసీ బిడ్డ అందరికీ ఆదర్శము. ప్రతి యువకుడు కూడా ఈరోజు ఇలాంటి వ్యక్తులని చూసి గర్వపడాలి, ఆదర్శంగా తీసుకోవాలా, ఇలా ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.
All the best.
Bajirao.
అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కుబీర్ మండల్ హల్దా మారుమూల గ్రామంలో ఉన్నాం. ఆ, మహారాష్ట్ర బార్డర్లో ఉంటుంది. అయితే చాలామంది మన దగ్గర జాబులు లేవు, సిటీలో ఉండి కూడా జాబులు దొరుకుతలేదు, ఇది దొరుకుతలేదు అనేక మంది యువకులు అంటుంటారు. ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా మనం ఇక్కడ యువకుడు ఉన్నాడు, ఈయన ఖండు లోఖండే. ఈ నిలా నిలాక్స్ అనే <clears throat> security finance కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఈ కంపెనీ ఏం చేస్తుంది అంటే యూజువల్గా స్టాక్లు పెట్టే వాళ్ళకు, ఎవరైతే స్టాక్స్ పెట్టాలనుకుంటారో వాళ్ళకు దిశానిర్దేశం చేయడం అనుకోండి, లేకుంటే చిన్న టిప్స్ ఇవ్వడం కానీ ఇలాంటి హెల్ప్ చేస్తుంటుంది. అట్లాంటి కంపెనీ ఇక్కడ పెట్టడం జరిగింది ఈ ఊర్లో. అంటే ఇప్పుడు మొత్తం ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అయిపోయినాయి కాబట్టి ఇక్కడ పెట్టి అట్లా వాళ్ళ క్లయింట్స్కి హెల్ప్ చేయడం జరుగుతూ ఉన్నది. సో యువకులు కూడా ఈయనని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఏ మనం ఎక్కడ ఉన్నా కూడా డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ని ఈయన చేసినందుకు ఈయనకు అభినందనలు తెలియజేస్తున్నాం.